యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. Erectile dysfunction E D అంటే లైంగికంగా పటుత్వం లేకపోవడం అని చెప్పచ్చు. ఇది పురుషుల్లో చాలామందికి నేడు ఎదుర్కొంటున్న సమస్య. అయితే ఇది మన సమాజం చేసే ఒక నిర్లక్ష్యం. ఇప్పుడున్న ఆహార విధానము, జీవన విధానము, ఏదో విధంగా బతికేయాలి, ఏదో విధంగా ఉద్యోగం చేసుకుంటున్నాం, ఎలాగోలాగా బతికేయాలని ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు కానీ దానికి సంబంధించిన విజ్ఞానం కానీ నేర్చుకోకపోవడం వల్ల నేడు చాలామంది యువకులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. అయితే దీని మీద ఆయుర్వేద శాస్త్రం వాజీకరణ చికిత్స అనే దాని గురించి చాలా అద్భుతంగా చెప్పింది. ఈ వాజీకరణ చికిత్స అనేది ఒక ఆయుర్వేదం డిగ్రీలు ఎవరైతే చేస్తారో, ఆయుర్వేద పట్టా ఎవరైతే పొందుతారో దాంతో ఒక ఎండి కోర్సు సపరేట్గా అనేది కూడా ఉందన్నమాట. అంటే ఇదేంటంటే వాళ్ళ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడం. వాజీకరణ చికిత్స, రసాయన చికిత్స అనేవి ఏంటంటే క్వాలిటీ ఆఫ్ సెల్స్ ఇంప్రూవ్ చేయడం, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడే చికిత్స. అయితే ఆయుర్వేద శాస్త్రం దీని గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పిందంటే, పూర్వం మన రాజులు కానీ వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చాలా బలంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు యుద్ధం లాంటివి చేయాల్సి వస్తే పన్నెండు గంటల పాటు, ఇరవై నాలుగు గంటల పాటు అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి పన్నెండు గంటల పాటు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇది ఒక్క లైంగికంగా పటుత్వాన్ని కోల్పోవడానికే కాదు, మీరు బలంగా ఉన్నారు అని అంటే మీరు పన్నెండు గంటల పాటు నాన్ స్టాప్గా యుద్ధం చేయగలిగినా లేదా ఏదైనా పని చేయగలిగినా, నేడు ఒక వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఏదైనా శారీరక శ్రమతో పనిచేసేది ఒక గంట చేస్తేనే అలసిపోతున్నారు, శారీరకంగా బలంగా లేదు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకు లైంగిక పటుత్వం కూడా తగ్గిపోతుంటుంది. కాబట్టి వాళ్ళు ఒక పది గంటలు, పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు కూడా ఒకవేళ మెలకువతో ఉండి జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే ఇదివరకు తక్కువ జనాభా ఉండి ఇతర జంతువులు వాటి యొక్క ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండడం, చిన్న చిన్న గ్రామీణ ప్రాంతాలు ఉండడం, వాటికి తగిన రక్షణ లేకపోవడం, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ముందు బలంగా ఉండి ఆ ఇంటి ఆ ఊరికి కాపలాగా ఉండడం కానీ, లేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వంతుల వారీగా కాపలా ఉండడం కానీ ఇలాంటివి చేసి కొంతకాలం కాపాడుకునేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏవైనా జంతువులు దాడి చేసినా కూడా వాటిని ఎదుర్కోగలగాలి. శత్రువులు వచ్చి దాడి చేయొచ్చు, ఎన్నో లా లాకే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మన సమాజంలో చాలా వరకు తేలికగా బతికేయాలనే ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే దొంగతనాలు ఇలాంటివి చేసేటప్పుడు వాళ్ళందరూ వాళ్ళ పట్ల కాపాడుకోవడానికి కానీ రక్షించుకోవడానికి కానీ వీళ్ళు బలంగా ఉండాలి. కాబట్టి దీనికి తగిన చికిత్సను చేసుకోవాలనే ఉద్దేశంతో పూర్వం చాలామంది చేసుకునేవాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కువ ఆయుష్తో జీవించగలిగేవాళ్ళు. అయితే ఈ వాజీకరణ చికిత్సకు కూడా మన ఆయుర్వేద మూలికలు ద్రవ్యాలతోనే ఉన్నాయి. ఇది ఇంకాను వాళ్ళు ఎవరైతే ప్రెగ్నెన్సీ పొందుతారో వాళ్లకు ప్రెగ్నెన్సీ సమయంలోనే ఇలాంటి పదార్థాలను స్త్రీకి కానీ లేదంటే పురుషుడు పెళ్లి చేసుకోవాల్సిన సమయానికి వచ్చినప్పుడు పురుషుడికి మంచి వీర్యం తయారవడానికి, ఎందుకంటే ఒక సంతానం కలగాలంటే ఇద్దరు యొక్క లైంగికంగా కలవడం వల్ల జరిగేది కాబట్టి ఇద్దరికీ ఆరోగ్యకరంగా ఉండడానికి మంచి అండాలు మంచి వీర్యకణాలు ఉత్పత్తి అవడానికి అవి బలంగా ఉండడానికి తగిన ద్రవ్యాలతో ఔషధాలను ఇచ్చేవాళ్ళు. అలా ఇవ్వడంతో వాళ్లకు మంచి పటుత్వం కలిగిన సంతానం కలిగేవాళ్ళు అనమాట. చివరికి మాసానుమాస చికిత్స అని చెప్పని ప్రతి నెల ఒక్కొక్క ఆర్గాన్ తయారవుతూ ఉంటుంది. అంటే ఒక ఇప్పుడు మనకు ఆ పిండం తయారైనప్పుడు దానిలో ముందు స్పైన్ అంటే మన వెన్నెముక తయారవుతుంది, ఆ తర్వాత గుండె గుండె కొట్టుకోవడం మనకు ప్రారంభించిన తర్వాత మిగతా ఆర్గాన్స్ ఒక్కొక్కటే డెవలప్ అవుతుంటాయి. కాబట్టి ఆ యొక్క ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో మన మన యొక్క జీర్ణ వ్యవస్థ కావచ్చు, మన యొక్క లంగ్స్ కావచ్చు, లివర్ వ్యవస్థ కావచ్చు, మొత్తం కాళ్ళు చేతులు ఎముకలు మజ్జ ఇవన్నీ కూడా రసం రక్తం మాంసం అస్థి మజ్జ మేధో వీర్యాలన్నీ ఇక్కడ ఆ సమయంలో తయారవుతుంటాయి. కాబట్టి అవి మరింత బలంగా మరింత ఆరోగ్యకరంగా తయారవడం కోసం కొన్ని రకాల పదార్థాలని ఆహారంగా అందించేవాళ్ళు. నేడు ఆ విధానం పోయింది. ఎవరికి ఆ విషయం అర్థం అర్థం కావట్లేదు, ఎవరికి తెలియట్లేదు. ఎంతసేపు ఒక ఇడ్లీతోనో దోశతోనో పూరితోనో సర్దుకుపోతూ మధ్యాహ్నం ఏదో సాధారణంగా ఏదో భోజనం గట్టిగా ఒక ప్లేట్ మీల్స్ ఇస్తే తింటే అబ్బో ఇదే చాలు అని చెప్పని ఇస్తే పరిస్థితి, రాత్రికి రెండు చపాత చపాతీలు తినేసి బతికేద్దామనే ఆలోచన ధోరణితో నేడు మొత్తం యువతీ యువకులు కూడా ఉంటున్నారు. కాబట్టి లేదంటే ఎక్కువగా జంక్ ఫుడ్ మీద ఆధారపడుతున్నారు. కాబట్టి వీళ్ళల్లో ఈ వీర్య పటుత్వం రావడానికి తగిన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల వాళ్ళు తర్వాత మానసికంగాను మళ్ళీ విద్య కావచ్చు ఇంకొకటి కావచ్చు వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోకుండా తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా వీళ్లకు లైంగికంగా పటుత్వంతో లేకపోతున్నారు. దాంతో రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి ఇక్కడ మనము ఉద్యోగం సంపాదించడము, బాగా చదువుకోవడము, లేకపోతే మంచి ఇల్లు కట్టుకోవడము అనే దృష్టి కాకుండా ముందు శారీరక ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలనే దృక్పథము దృష్టి వీళ్ళు ఎవరిలో ఉంటుందో అలాంటి వాళ్ళు ఇతర ద్రవ్యాలు అంటే ఇలాంటి వాటిని ఏంటి అంటే ఎప్పుడు ఓపెన్గా చెప్పే ఏవో కొన్ని రకాల ద్రవ్యాలు చెప్తాం. అశ్వగంధ, శతావరి, అతిమధురము, ఆత్మగుప్త బీజాలు, సఫేద్ ముసలి, వరుణ, మగలింగ చెక్క, ఇట్లాంటివేవో ఒక పది పదిహేను రకాలు మనం చెప్పచ్చు. ఇవే కాకుండా ఇంకా చాలా ద్రవ్యాలు ఉన్నాయండి. వీటిని ఒక ఆహారంగానైనా సరే లేదంటే ఔషధంగానైనా సరే వాడాలి. ఇక్కడ యవ్వనంలో ఉన్న ప్రతి వ్యక్తి వాడాలి. ఎందుకంటే భవిష్యత్ తరాలకు మంచి సంతానాన్ని అందించాలన్నా చిన్నపిల్లల వయసు ఉన్నప్పటి దగ్గర నుంచి కూడా వాళ్ళకు కొంత కొంత ఆహార రూపంలో కొన్ని ఇవ్వడం కానీ, వాళ్ళు టీనేజ్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కొన్ని ద్రవ్యాలు ఇవ్వడం కానీ జరగాలి. అలాగే ఈ ప్రెగ్నెన్సీలో అంటే కొంతమంది ఇక్కడ తప్పుదోవ పట్టే అవకాశాలు ఉంటాయి కదండి. మీరు చెప్పేది బాగానే ఉంది, ఆ యవనంలో ఇచ్చినప్పుడు వాళ్ళకు ఈ లైంగిక కోరికలు ఎక్కువైనప్పుడు వాళ్ళు తప్పు పట్టే తప్పుదోవ పట్టే అవకాశాలు ఉన్నాయి కదా, మరి అలాంటప్పుడు ఇవ్వకూడదు అంటే వాళ్ళు గ్రోత్ వచ్చేది అదే సమయంలో కాబట్టి అప్పుడైనా సరే, లేదంటే ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి అయినా సరే, ఈ మొదట అంటే ఈ యొక్క గర్భిణీ సంస్కారాల్లో మొదట పెళ్లి చేసే ముందు నుంచినే వీళ్ళని వీర్యవంతులుగా మంచి ఆరోగ్యవంతులుగా తయారు చేస్తూ పుట్టే సంతానానికి తగిన మార్గాలన్నింటినీ వీరు అన్వేషించి తగినవన్నీ వాడుకోగలిగితే మీకు పుట్టిన సంతానం కానీ, మళ్ళీ వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండడం కానీ, తర్వాత వాళ్ళకు మీరు టీనేజ్లో ఇచ్చినా కూడా వాళ్ళు మరింత ఆరోగ్యకరంగా ఉండి ఈ సమస్యను ఎప్పుడు జీవితంలో ఎదుర్కోకుండా ఉండే స్థాయికి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు నేను మందు అర్జెంటుగా ఇచ్చేయండి, మాకు ఇప్పుడే పనిచేసేయాలి అనే వాళ్ళే ఉంటున్నారు. అలాంటి వాళ్ళు కొంతవరకు వాడుకోవచ్చు. కానీ కొంతమందికి ఏ పరిస్థితికి దిగజారారంటే అసలు అలాంటి మందులు వాడినా పని చేయలేని విధంగా వాళ్ళ అవయవాలు తయారైపోయినాయి, వాళ్ళ ఆర్గన్స్ తయారైపోయినాయి. కాబట్టి అసలు ఆ మందులు ఇచ్చినా కూడా కొంతమందికి పనిచేయడం లేదు, అంత క్షీణ దశకు చేరుకున్నారు. అందుకని కొంతమంది మాకు ఇచ్చారండి, మరి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఆయన ఏదో ఇచ్చాడు కానీ మాకేం పని చేయలేదు, దానివల్ల నాకు మరింత అనారోగ్యమైంది, లేకపోతే నేను ఆ డబ్బులు వృధా అయిపోయింది, నేను తిన్నా పని చేయలేదు కాబట్టి ఆయన మంచివాడు కాదు అనే అభిప్రాయం ఎక్కువ మందికి అవుతుంది. అసలు అలాంటి మందులు తిన్నా కూడా అంటే కొంతమందికి కేవలం ఒక అశ్వగంధ వేసుకుంటేనే చాలా అద్భుతంగా పనిచేసిందండి, ఒక ఆత్మగుప్త బీజాలు వాడితేనే చాలా బాగా పనిచేసిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంత బాగా పనిచేసే వాళ్ళు ఉండి కొంతమందికి పనిచేయట్లేదంటే అది వాళ్ళలోని లోపమని గుర్తించకుండా వాళ్ళకు చెప్పిన వాళ్ళు అంటే ఆయన వీడియోలో చెప్పారు, డాక్టర్ మోసం చేశారు, అక్కడ మాకేమీ పనిచేయలేదు అని చెప్పిన వాళ్ళంతా అవసాన దశలో ఉండి వైద్యులనో మందులనో నిందిస్తుంటారు. కాబట్టి ఇలాంటివి చేయకూడదు. అక్కడ ఎక్కడ లోపం ఉందో దానికి తగిన చికిత్సలైనా సరే తీసుకొని వీటిని మరింత మెరుగుపరుచుకునేటట్టు మీరు కృషి చేయాలి. ఇంకా ద్రవ్యాలు, చికిత్సా విధానాలన్నీ కూడా వ్యక్తిని బట్టి వేరువేరుగా ఉంటున్నాయి. ఎందుకంటే శరీరతత్వంలో వాళ్ళ యొక్క చాలా దోషాలు వాళ్ళకు ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ వాతపిత్త కఫ దోషాలు అవి సరిగా లేకపోవడం. కొంతమందికి చూడండి, ఈ వేళ్ళు చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఈ ఈ జాయింట్స్లో నల్లగా ఉండిపోతుంటాయి అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ. అంటే వాళ్ళలో ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి తగిన మందులు ఇచ్చి, అంటే శోధన చికిత్సలు చేసి అవి తగ్గించి, తర్వాత శమన చికిత్సలు చేసి, తర్వాత రసాయన చికిత్సలు చేసి, తర్వాత వాజీకరణ చికిత్సలు చేయాలి. ఇన్ని స్టెప్స్లో చేస్తే కానీ వాళ్ళలో మెరుగుదల రాదు. వీళ్లకు వైద్యుల పర్యవేక్షణ చేసుకోవాలంటే దీనికి ఆర్థికంగా చాలా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా పెట్టుకోలేని పరిస్థితి ఉంటారు. అందుకని మీరు ముందుగానే చిన్నప్పుడే అసలు మీకు పుట్టే సంతానం దగ్గర నుంచినే మీరు ప్రయత్నం చేస్తుండండి. తగిన ఆహార విధానాలు, కొన్ని కొన్ని ఔషధాలు, ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఔషధాలనే మీరు వాడుతున్నట్లయితే నెక్స్ట్ మీకు పుట్టబోయే పిల్లలకు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంకా ఆయుర్వేదంలో మాసానుమాస చికిత్స అని ఆ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నెల నెల ఏ ఏ ఆర్గన్స్ డెవలప్ అవుతాయో దానికి సంబంధించిన ద్రవ్యాలను ఇచ్చి అవి బాగుండేటట్టు. ఉదాహరణకు మొదటి నెలలోనే వాళ్ళకు గుండె అనేది ఏర్పడడం, అంటే అప్ టు త్రీ మంత్స్ వరకు గుండె మంచి ఫంక్షన్లోకి రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి వాళ్లకు అర్జున అనే దానితో తయారు చేసిన ఔషధాన్ని, అర్జున బెరడుతో తయారు చేసిన ఔషధాన్ని ఇస్తే వాళ్ళకు ఆ గుండె యొక్క మాంసం, ఆ గుండె కండరాలన్నీ కూడా, ఆ మాంసం కానీ గుండెకు సపోర్ట్ చేసే ఆ యొక్క స్నాయువులన్నీ కూడా బాగా ఆరోగ్యకరంగా తయారయ్యి వాళ్ళకు వందేళ్ళైనా సరే గుండె సంబంధ రోగాలు రాకుండా ప్రెగ్నెన్సీలోనే కాపాడవచ్చు. అలాగే ఒక లివర్ తయారవడానికి దానికి తగిన మెడిసిన్స్, అంటే ఆహార పదార్థాలు అంటే చాలా కాస్ట్ కూడా తక్కువే ఉంటాయి, అలాంటి వాటి నుంచి కాపాడవచ్చు. కానీ ఇది ఒక లివర్ డిసీజ్ వచ్చిన వ్యక్తికో లేదా గుండె సంబంధ రోగాలు వచ్చిన వ్యక్తికో ట్రీట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. మరి పని చేస్తుందో లేదో, వాళ్ళకు సరైన రిజల్ట్ వస్తుందో లేదో కూడా చెప్పలేము. ఎందుకంటే వాళ్ళ శరీరం ఎంత బలహీనంగా తయారైపోయిందో చెప్పలేము. కాబట్టి వీటన్నిటి బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి వ్యక్తిని బట్టి వేరువేరుగా ఉంటాయి. కాబట్టి మీకు ముందు జాగ్రత్తగా ఈ నాలెడ్జ్ కోసం మాత్రమే ఇది అందించాము, చెప్పాము. ఈ ద్రవ్యాలు ఏవైనా మీకు తీసుకొని వాడుకోవాలంటే మీ ఇష్టంగా వాడుకోవచ్చు, లేదా వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.